February 8 భీష్మ ఏకాదశి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తన యొక్క సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులలో భీష్మ పితామహుడికి ఒకరోజు అంటే ఈ ఏకాదశిని కేటాయించాడనమాట. తిథి చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 7 రాత్రి 9:26 ప్రారంభమై ఫిబ్రవరి 8 రాత్రి 8:15 ముగుస్తుంది.
8
ఏకాదశి తిథి సూర్యోదయంకి మనకు ఫిబ్రవరి 8 ఉంది కాబట్టి ఆ రోజునే జరుపుకోవాలి. పైగా ఆ రోజు మనకి రావటం చాలా విశేషం.
శనివారం
శనివారం రోజున స్వామికి మీరు ఏం చెయ్యాలి అంటే ఇలా విగ్రహం ఏదైనా ఉన్నా కానీ పెట్టుకొని చక్కగా అభిషేకం చేసుకోండి. అభిషేకం అనేది నీళ్ళతో కానీ, పాలతో కానీ, పంచామృతాలతో కానీ ఏవి వీలైతే అలా చేసుకొని తప్పకుండా పిండి దీపాలు పెట్టండి. వీలైతే చందన దీపం పెడితే ఇంకా మంచిది.
ఆ తర్వాత ఈరోజు తప్పకుండా
భీష్ముడిని మీరు స్మరించుకోండి. భీష్ముడు చనిపోయే ముందు విష్ణు సహస్రనామాలను విని మరీ చనిపోయాడనమాట.
ఈరోజే.
విష్ణు సహస్రనామాయణం పుట్టినరోజు కాబట్టి తప్పకుండా విష్ణు సహస్రనామాలు వినండి లేదా చదవండి. ప్రతిరోజు చదవండి.